పేరు జాంగీరి, జగదేవ్పూర్ మండల్, తాలూకా గజ్వేల్, మెదక్, అది మన సిద్దిపేట్. మాది వడగళ్ళ వానకు వర్షాకాలం ఏమున్నది, ఇక మొత్తం ఒడ్లు రాలిపోయినాయి. ఏ అధికారులైనా ఏ గవర్నమెంట్ అయినా ఒక రైతులు అనేది చూసి మమ్మల్ని ఒకటి ఏదన్నా ఒకటి సాయం చేయని కోరుతున్నాం మేము. ఎందుకు అగ్రికల్చర్ ఆఫీసరే కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసరే కావచ్చు, ఎవరైనా రైతు బంధు ఎట్లయినా పర్లేదు, కనీసం గిదన్నా వచ్చి ఒక చూసి మాకేమన్నా సూచనలు ఇస్తారా, లేకపోతే మందు డబ్బా తాగమంటారా? మేము ఇంత కష్టం చేసి రైతులం కష్టపడి ఇగో చేతికి వచ్చిన పంట నిన్న మొన్న కోసుకుందాం అనే వరకల్లా ఏముంది, ఇగో ఇగో ఏం కూడా లేదు. ఇగో ఏమున్నది, ఒక్కరు చూసి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా సరే కనీసం మాకు ఏదన్నా ఒక సాయం చేయమని కోరుతున్నాం. నేను నిన్న మొన్ననే మా బిడ్డ పెళ్లి చేసిన, అప్పుల పాలైనా ఏం లేదు, మందు డబ్బా తాగవలసిందే కానీ మాకు ఏం లేదు. ఏ గవర్నమెంట్ ఏం చేస్తలేదు, మాకు ఏ అధికారము ఏది ఏం వస్తలేదు, ఏ స్కీములు వస్తలేదు. కనీసం ఇది ఏంది రైతు బంధు కూడా ఈసారి మొత్తం వేయలేదు. చూసుకోండి, మొత్తం చేను అయిన చేను మొత్తం పనికి రాకుండా అయిపోయింది. ఇక్కడ మన ఇక్కడ ఒక పది మంది రైతులు ఇక్కడ చుట్టుపక్కల ఆశ లేదు, ఒక పది మంది రైతులు గోదా గోదాగానే ఏడుస్తున్నారు. పంటకు వచ్చిన చేను గొడ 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 చూసి మొత్తం కళ్ళు వస్తారు. గవర్నమెంట్ ఎంతనే ఒక్క ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఖచ్చితంగా ఇక్కడ రావాలని కోరుకుంటున్నాం. దయచేసి ఇక్కడ గ్రా ఇక్కడ చూసి మీరు ఏదైనా దయ చూపండి అని రైతులను కోరుకుంటున్నాం. ఒక పది మంది రైతులు అయితే ఒక చిన్న కర్ర కాదు కానీ నోట్లో పెట్టుకుందామంటే ఇత్తు లేదు సార్. ఒక దయచేసి మీరు ఇక్కడ వచ్చి చూడాలని కోరుకుంటున్నాం.